కృపామయుడా నీలోనా, కృపామయుడా నీలోన నివసింపజేసినందున ఇదిగో నా స్తుతుల సింహాసనం, నీలో నివసింపజేసినందున ఇదిగో నా స్తుతుల సింహాసనం, కృపామయుడా.
గుడారాల పండుగను దేవుడు ఆశీర్వాదకరంగా జరిగించేలాగిన స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం. మరి ఈ శుభదినమున గుడారాల పండుగ యొక్క పనులు ప్రారంభిస్తూ ఉండగా కృపగల దేవుడు తన దక్షిణ హస్తమును చాపి ఆశ్చర్యమైన కార్యాలు జరిగించి ఆరంభించిన ఈ పనులు అద్భుతంగా కొనసాగించడానికి ప్రభు సహాయం చేయలాగిన స్తోత్రాలు చెప్దాం. స్తోత్రం, స్తోత్ర, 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 స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. గుడారాల పండుగ కావలసిన సమస్తాన్ని దేవుడు సమకూర్చి అద్భుతంగా జరిగించలాగిన స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్ర. ప్రేమాస్వరూపి దయా వాత్సల్యత గల దేవా, మీ పరిశుద్ధ పుణ్యనామాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దైవమే, గత కాలమంతా మీరు మా జీవితాల్లో చేసిన కార్యాలను బట్టి మీకు స్తోత్రములు, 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 స్తోత్రములు చెల్లిస్తున్నాం స్వామి. మీరెంతైనా నమ్మదగిన దేవుడవు. హోసన్నా మినిస్ట్రీస్ పరిచర్య మీరు ప్రేమించి నా తండ్రి ప్రతి సంవత్సరం గుడారాల పండుగను మహిమకరంగా మీరు జరిగించుచు ఉన్నందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం స్వామి. ప్రభువా, ప్రతి సంవత్సరం మీరు అందిస్తున్న సహాయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. వందనాలు తండ్రి. మరొక నూతన సంవత్సరాన్ని ప్రభువా మీరు మాకు అనుగ్రహించినందుకై మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం స్వామి. మీ స్తోత్రం. మరి ఈ సంవత్సరపు గుడారాల పండుగ నిమిత్తం నా తండ్రి ఈ స్థలములో నిలిచి ప్రార్థన చేయిచు ఉండగా మహిమతో ఈ స్థలములోనికి మీరు దిగి వచ్చినందుకై స్తోత్రం తండ్రి.
ఈ స్థలమంతా నీ మహిమతో మీరు కప్పుచున్నందుకే స్తోత్రం తండ్రి. యేసు నామములో ఈ స్థలములో ఉన్న దోషమంతా తొలగిపోవునుగాక, దోషమంతా తొలగిపోవునుగాక, సమస్త అపవిత్రత తొలగిపోవునుగాక. ఈ స్థలమంతటిని మీరు పరిశుద్ధపరచమని వేడుకుంటున్నాం ప్రభువా. మీ స్తోత్రం తండ్రి. యేసయ్యా, మరి ఈ దినమున పనిని ప్రారంభిస్తూ ఉండగా ఆరంభము నుండి అంతము వరకు మీరే స్వాధీనపరుచుకుని నడిపించమని వేడుకుంటున్నాం. ప్రతి ఆటంకాలు, ప్రతి అవరోధాలు యేసు నామములో తొలగిపోవునుగాక. ఈ గుడారాల పండుగకు విరుద్ధంగా వ్యతిరేకంగా క్రియ చేస్తున్న అన్ని దురాత్మ శక్తులు యేసు నామములో తొలగిపోవునుగాక, తొలగిపోవునుగాక. దేవా స్తోత్రం నాయన. మీ సంకల్పాన్ని బట్టి ప్రభువా, మీ ప్రేరణను బట్టి ప్రారంభించబడిన ఈ గుడారాల పండుగ ప్రతి సంవత్సరం ప్రభువా మీరు మహిమకరంగా జరిగిస్తూ ఉన్నందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి ఈ సంవత్సరపు గుడారాల పండుగలో స్వామి మీ కృపను విస్తారంగా అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభువా. విస్తారమైన కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాం. శక్తి ద్వారా, బలము ద్వారా కాకుండా నీ ఆత్మ ద్వారా మీరు సమస్తాన్ని జరిగించే దేవుడవు స్వామి. ధైర్యము తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నానని సెలవిచ్చిన దేవుడు స్వామి. మీ స్తోత్రం ప్రభువా. ఈ పనులలో ప్రభువా ప్రతి సేవకుని, ప్రతి విశ్వాసిని ధైర్యముతో నింపుమని వేడుకుంటున్నాం ప్రభువా. మీ స్తోత్రం నాయన. దేవా మీ స్తోత్రం. ఈ స్థలాల్లో జరుగుతున్న పనులన్నింటిలో కూడా మీరు తోడుగుండమని వేడుకుంటున్నాం ప్రభువా. ఎవరికి ఏ విధమైన అపాయాలు, ప్రమాదాలు జరగకుండా కూడా మీరే కృపలు భద్రపరిచి కాపాడమని ప్రార్థన చేస్తున్న స్వామి. నా ప్రభువా, ఈ గ్రౌండ్ విషయంలో కూడా మీరే కృప చూపించండి. ఈ స్థలం యొక్క యజమానులు ఎవరు ఏ విధమైన ఆటంకాన్ని కలిగించకుండా తండ్రి హృదయపూర్వకముగా ప్రభువా ఈ స్థలమును అయ్యా గుడారాల పండుగ జరిగించడానికి కోసం ప్రభువా ముందుకు రావడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం స్వామి. నా తండ్రి మీ స్తోత్ర. పబ్లిసిటీ విషయం కావచ్చు, గ్రౌండ్ విషయాలు కావచ్చు ప్రభువా, సమస్త విషయంలో మీరే తోడుగా ఉండమని వేడుకుంటున్నాం ప్రభువా. ఏ పని ఆలస్యం జరగక ప్రభువా సమస్తం సకాలంలోనే మీరు జరిగించమని వేడుకుంటున్నాం ప్రభువా. నేను ప్రేమించే వారి కొరకు మేలు కలుగుట కొరకై సమస్తం సమకూడి జరుగుతుందని లేఖనాలు రాయబడిన ప్రకారం ఈ సంవత్సరపు గుడారాల పండుగకు సమస్తం సమకూడి జరుగునుగాక, సమస్తము సమకూడి జరుగునుగాక, సమస్తం నీ మహిమ నిమిత్తం జరుగునుగాక. కార్యాలు చేయమని ప్రార్థన చేస్తున్న స్వామి. నా తండ్రి అన్ని కార్యాలు, అన్ని పనులు స్వామి ఈ దినం మొదలుకొని ప్రారంభించబడుతుండగా స్వామి మీరే కృప చూపించి సమస్తాన్ని చక్కని ఆలోచన చేత, నీ ఉద్దేశం చేత, నీ సంకల్పం చేత మీరు జరిగించమని వేడుకుంటూ ప్రభు ఈ పనులన్నీ నిర్వహిస్తున్న దైవ సేవకులందరినీ మీ చేతిలో సమర్పిస్తున్న ప్రభువా మీ స్తోత్రం. అందరినీ బలపరచండి స్వామి. అద్భుతమైన ఆలోచనలు మీరు బయలుపరచమని వేడుకుంటాం తండ్రి. తండ్రి మునుపెన్నడు జరగని రీతిలో, గతంలో ఎన్నడూ జరగని రీతిలో ప్రభువా ఈ సంవత్సరం మరింత మహిమకరంగా మీరు జరిగించబోతున్నందుకే స్తోత్రం.
మీ సన్నిధి కావాలని కోరుకుంటున్నాం, నీ కృప కావాలని కోరుకుంటున్నాం, నీ ప్రసన్నత కావాలని కోరుకుంటున్నాం, నీ సహాయాన్ని కావాలని కోరుకుంటున్నాం స్వామి. మీ స్తోత్రం. సేవకులకి, విశ్వాసులందరికీ ఏక మనసు, ఏకభావం, ఏక తాత్పర్యాన్ని దయచేసి సమస్త నీ చిత్తానుసారంగా మీరు జరిగించమని కోరుకుంటూ నా తండ్రి ఈ శుభదినమున ఈ విధంగా ప్రార్థన చేసి ఈ పనులు ప్రారంభిస్తుండగా ఆది మొదలుకొని అంతవరకు మీరే భారమెత్తి జరిగించి మహిమను పొందుకోమని కోరుకుంటూ ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసుక్రీస్తు ప్రశస్త నామాన ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి, సహవాసము, సమాధానము ఇప్పుడును ఎల్లప్పుడును కూడి వచ్చిన మనకును సకల కోటి పరిశుద్ధులకును, ముఖ్యంగా గుడారాల పండుగకు పనులు ప్రారంభిస్తున్న ఈ సమయంలో ఎవరెవరైతే కార్యక్రమాలు పాలు పంపులు పొందుతున్నారో వారందరికీ కృపా సమాధానం సదాకాలం తోడయుండి నడిపించుగాక. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపడతాం గట్టిగా. హల్లెలూయా, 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 హల్లెలూయా. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. ఆమేన్.